హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే సండే కదండి. ఇంకా సండే వచ్చిందంటే compulsory Riyan school bag and lunch bag అయితే వాష్ చేసేస్తానండి. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం వర్క్ అది తక్కువ ఉంది. ఎలానో సంక్రాంతి వస్తుంది కదా, రూమ్ అయితే డీప్ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను అనుకున్నది ఏది జరగలేదండి. ఈరోజు కరెక్ట్గా వర్క్ స్టార్ట్ చేద్దామన్న టైంకి అయితే తినైతే వచ్చిందండి ఫిష్ అవి తీసుకుని. సో ఇంకా చాలా రోజులైంది నాన్ వెజ్ కూడా వండుకుని. అయితే ఈరోజు ప్రాన్స్ తీసుకున్నామండి ఫస్ట్ వచ్చేసి, తర్వాత ఫిష్ కూడా అయితే తీసుకున్నారు. ఫస్ట్ అయితే ఈరోజు ఫిష్ కర్రీ అయితే కుక్ చేస్తానండి. ఇంకా ప్రాన్స్ అయితే వాటిలో ఉన్న నరాలు అవన్నీ తీసేటప్పటికి చాలా టైం పట్టేసింది నాకు నిజంగా. నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. సో ఇంకా అవన్నీ వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని అయితే ఉడికించేసుకున్నా అండి. ఇంకా రేపు ఎప్పుడైనా వండొచ్చు కర్రీ కింద, ఆర్ ఎల్స్ బిర్యానీ కింద చేయొచ్చని. సో ఇంకా దీన్ని అయితే కుక్ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఒక బాక్స్లో తీసుకుని అయితే స్టోర్ చేసుకున్నాను అండి. ఇలా అయితే ఎన్ని రోజులైనా ఉంటాయని. Thank you, bye.